నరేంద్ర మోడీ గారి
అన్న ప్లీజ్ అన్న, మాట్లాడితే ఏం కావాలి? సీనన్న, సీనన్న.
అభివృద్ధి కానీ ప్రజల క్షేమం కానీ ఆచరణలో చూపిస్తారు తప్ప మాటలు ఎక్కడ చెప్పదు. కోచ్ ఫ్యాక్టరీ గురించి అనేక ఉద్యమాలు జరిగినాయి ఇక్కడ. కానీ ఇవాళ మా పార్టీ కానీ ప్రధానమంత్రి గారు కానీ ఎక్కడ వాగ్దానం చేయకుండా ఇవాళ దాన్ని అమలు చేస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఆగాలి, చేనేత కార్మికులు కూడా తెలంగాణ అత్యధిక సంఖ్యలో ఉండాలని చెప్పి భావించి ఇవాళ పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వరంగల్కే ఆ పార్కును కేటాయించిన ఘనత కూడా నరేంద్ర మోడీ గారు. అతి తక్కువ కాలంలో రామగుండం ఎరువుల కర్మాగారాన్ని పునరుద్ధరిస్తామని చెప్పి నిధులు కేటాయించి దాన్ని జాతికి అంకితం చేసినటువంటి వ్యక్తి కూడా నరేంద్ర మోడీ గారు. మీరు ఎక్కడికి పోయినా జాతీయ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. మీరు ఏ పట్టణానికి పోయినా, మీరు ఏ చిన్న టౌన్లో పోయినా కూడా జాతీయ రహదారుల నిర్మాణం ఎంత వేగంగా జరుగుతుందో మీరు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఎల్కతుర్తి నుంచి వెళ్ళి సిద్దిపేట కావచ్చు, సిద్దిపేట నుంచి వెళ్ళి రామాయంపేట కావచ్చు, కరీంనగర్ నుంచి వెళ్ళి వరంగల్ కావచ్చు, అనేక అనేక జాతీయ రహదారుల నిర్మాణం కూడా కొనసాగుతాం. కేసీఆర్ గారి లాగా శిలాఫలకం వేసి మర్చిపోయిన చరిత్ర నరేంద్ర మోడీ గారు లేదు. ఇక్కడే అపరల్ పార్క్ అని చెప్పి ఇక్కడ పెద్ద ఎక్స్పోర్ట్ కంపెనీలు వస్తాయని చెప్పి వందల ఎకరాల రైతుల భూములు గుంజుకొని ఎన్ని కంపెనీలు వచ్చినాయో, ఎంత ఉత్పత్తి ప్రారంభించినా మీకు తెలుసు. అంటే ఆరంభ శూరత్వం తప్ప కేసీఆర్ది ఎక్కడ కొసెళ్ళేటువంటి పని చేయడు. కానీ మోడీ గారి ప్రభుత్వం మొదలు పెట్టిందంటే అయిపోయేంత వరకు కూడా ఎక్కడ డీవియేషన్ లేకుండా, నిధుల కొరత లేకుండా చేస్తారు. ఇవాళ వరంగల్ పట్టణంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉందండి, 132 కోట్ల రూపాయలతో వచ్చింది. కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన 30 కోట్లు, 20 కోట్లు గా మార్జిన్ మనీ కూడా ఇవ్వకుండా ఇవాళ ఇప్పటికీ దాన్ని ఓపెనింగ్ చేయించలేదు. మళ్ళీ నిన్న మొన్న చేసినట్టు. అంటే ఇట్లా కేసీఆర్ గారి ప్రభుత్వం మాటలు ప్రగల్భాలు తప్ప ఆచరణ లేదనడానికి మీ కళ్ళ ముందు కనపడుతున్నటువంటి ఇవన్నీ సాక్ష్యాలు. ఇవాళ ఈ ఉత్తర తెలంగాణ ప్రాంత ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం, మరి ముఖ్యంగా ఈస్ట్ వరంగల్ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక అరుదైనటువంటి అవకాశం కాబట్టి ప్రధానమంత్రి గారు మన గడ్డ మీదకి మన ముంగిట్లకు వస్తుంది కాబట్టి పార్టీలు జెండాల పక్క పెట్టి తరలి వచ్చి వారిని ఆశ్రయించమని చెప్పి కోరుతున్నాం.